శిలాతోరణం జాతీయ స్మారక చిహ్నం. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపున ఒక కిలోమీటర్ దూరంలో చక్రతీర్థం వద్ద సహజ సిద్ధంగా ఏర్పడిన శిలాతోరణం ఉంది. ఈ శిలాతోరణం యొక్క కొలతలు ఎనిమిది మీటర్లు. పంతొమ్మిది వందల ఎనభైలో తిరుమల కొండల్లో భూగర్భ దోషాల కోసం తవ్వకాలు జరుపుతుండగా జియాలజిస్టులు ఈ తోరణాన్ని కనుగొన్నారు. రెండు వేర్వేరు రకాల రాళ్లపై ఒక సన్నటి రాతి వంతెన ఉండడాన్ని వారు గమనించారు. ఈ రాళ్ల వయసు ఇరవై ఐదు లక్షల సంవత్సరాలు ఉంటుందని వారు అంచనా వేశారు. ప్రకృతి సహజమైన కోత కారణంగా ఇది ఏర్పడిందని వారు భావించారు. ఇలాంటి కోతను భూగర్భ శాస్త్ర పరిభాషలో ఎపారిస్కన్ అని అంటారు. దీన్ని తిరుమలలో మనం చూడవచ్చు. ఈ శిలాతోరణం ఒక గార్డెన్లా తయారు చేశారు. ఇందులో వివిధ రకాలైన పక్షులు, జంతువులు, వాటి స్కల్ప్చర్స్ అంటే వాటి అచ్చులు మనం చూస్తాం. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ. చాలా బాగుంటుంది. ఎవరైనా తిరుమల విజిట్ చేసినప్పుడు, దర్శనానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ శిలాతోరణ శిలాతోరణ గార్డెన్ను సందర్శించండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ శిలాతోరణం జాతీయ స్మారక చిహ్నం. ఇది ఎగువ ప్రొటెరోజిక్ నూట అరవై కోట్ల సంవత్సరాల క్రితం నాటిది. ఈ శిలాతోరణం యొక్క రాయి కడప క్వార్ట్జ్ రాళ్లలో ఏర్పడింది. ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడింది ఈ శిలాతోరణం. ఓం నమో వెంకటేశాయ.